Hello everyone, welcome back to our channel. ఈరోజు మన హెల్తీ రెసిపీ రాగిపిండి లడ్డు అండి. ఈ రాగిపిండి లడ్డు రోజుకొకటి చప్పున తింటే మంచిగా కాల్షియం, ఐరన్, మంచి ప్రోటీన్స్ అందుతాయండి. పిల్లలకు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, రోజుకు ఒక లడ్డు తింటే చాలా మంచిదండి హెల్త్కు. ఇప్పుడైతే రెసిపీకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు రాగిపిండి అలాగే ఒక కప్పు బెల్లంని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వీటిని తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు అదే నెయ్యిలో రాగి పిండిని వేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని రాగి పిండిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో ఒక చెంచా నెయ్యిని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మధ్య మధ్యలో నెయ్యిని వేస్తే మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి లడ్డూకు. చూడండి, ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. రాగి పిండిని వేస్తుంటే మంచి కమ్మనైన వాసన అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా బాగా చక్కగా వేయించుకోవాలి పిండిని. ఇప్పుడు పిండి అనేది వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొబ్బరి కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ రాగి పిండిలోకే వేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోకి బెల్లంని వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని బెల్లంని బాగా కరగనివ్వాలి. చూడండి, బెల్లం చక్కగా కరిగిపోయింది. బెల్లం కరిగిపోతేనే సరిపోతుందండి, ఎటువంటి పాకైతే ఈ లడ్డుకు అవసరం లేదు. చూడండి, బెల్లం చక్కగా కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచి పౌడర్ని వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు టీ స్ట్రైనర్ తీసుకొని బెల్లం సిరప్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కప్పు పిండికి కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఈ సిరప్ మొత్తం ఇందులోకి కరెక్ట్గా సరిపోతుంది.
చూడండి, ఇందులోకి బెల్లం సిరప్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత కొద్దిగా కొద్దిగా రాగి పిండిని తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. చూడండి, పైనుంచి కొబ్బరి తురుమును వేసుకుంటూ లడ్డుని చుట్టుకోవాలి. ఇలాగా కొబ్బరి తురుము పైనుంచి వేసుకుంటూ చుట్టితే మరింత టేస్ట్ అనేది లడ్డుకు వస్తుందండి. మొత్తం ఇలానే లడ్డూలని చుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా లడ్డూలని చుట్టుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం లడ్డూలన్నిటినీ చుట్టుకోవాలండి. ఈవినింగ్ స్నాక్ లాగా రోజుకొకటి పిల్లలకు ఇలాగా రాగి లడ్డుని ఇవ్వండి. వాళ్ళ హెల్త్ కూడా చాలా మంచిదండి ఈ రాగిపిండి లడ్డు. ఎదిగే పిల్లలకు ఖచ్చితంగా ఇలాగా చేసి పెట్టండి. చాలా కాల్షియం ఉంటుంది కదా రాగి పిండిలో, చాలా మంచిదండి.
చూడండి, రాగిపిండి లడ్డు అయితే రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.